హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లయితే గుడ్ న్యూస్ ప్రకటించారు. సో ఎవరెవరి ఖాతాల్లోకి ఎంత మొత్తంలోకి డబ్బులు రాబోతున్నాయి, అలాగే Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు మనకు ఎప్పటి నుంచి పడబోతున్నాయి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈసారి మనకు 20% మెంబర్స్ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి Annadatha Sukhibhava స్కీమ్ అయితే వర్తించదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో ఎందుకు వాళ్ళందరినీ కూడా అనర్హులుగా గుర్తించిందో వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అందరూ కూడా వీడియోని షేర్ చేయండి. చాలామంది రైతులకి ఈసారి Annadatha Sukhibhava డబ్బులు అయితే పడకుండా ఆగిపోయే ప్రమాదం ఉంది. సో మీరు కనుక వీడియోని షేర్ చేస్తే వాళ్ళు డబ్బులు పడే విధంగా ప్లాన్ అయితే చేసుకుంటారు. కాబట్టి వీడియోని దయచేసి షేర్ అయితే చేయండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని అయితే మీరు చూడండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఈ యొక్క గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ కాకుండా రెగ్యులర్గా తెలుసుకోవాలనుకుంటారో సో అటువంటి వారు ఖచ్చితంగా ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు చూస్తే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాలకు సంబంధించిన కీలక నిర్ణయం అయితే ప్రకటించింది. వాటిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కొన్ని బెనిఫిట్స్ చేకూరే విధంగా పథకాలను కూడా అయితే లాంచ్ చేయబోతున్నాం అన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వాటిలో చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే రీసెంట్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో దాదాపు 12 జిల్లాలలో మనకు ఫ్లడ్స్ అయితే వచ్చాయి. కొన్ని ప్రాంతాల్లో పంట అయితే భయంకరంగా నష్టపోయారు. సో అటువంటి నష్టపోయినటువంటి ఏరియల్ సర్వే కోసం కేంద్రం నుంచి నిన్నటి రోజున ఒక బృందం అయితే మన రాష్ట్రంలో ప్రజెంట్ పర్యటిస్తుంది. సో ఎంత మేరకు ఈ యొక్క నష్టం వాటిల్లింది, సో ఈ యొక్క నష్టంలో మనం ఏ విధంగా వీళ్ళకి సహాయపడాలనేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి కమిటీ టీంని అయితే ఏపీకి పంపించడం జరిగింది. సో మన రాష్ట్రంలో వీళ్ళైతే ప్రజెంట్ పర్యటిస్తున్నారు. సో పర్యటించి ఒక అంచనాకైతే వస్తారండి. అంచనాకు వచ్చిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో సో వాళ్ళకి ఈ యొక్క నష్టపరిహారం కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వంకి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేరుగా నష్టపరిహారం డబ్బులను కూడా విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా కంప్యూటర్లో బటన్ నొక్కి ఈ మాటనైతే మనకు ప్రకటించడం జరిగిందనమాట. అంటే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఆయా జిల్లాల కలెక్టర్లకి డబ్బుల బాధ్యతనైతే ఇచ్చారనమాట. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఆ యొక్క షెల్టర్స్లో ఉన్నారో సో అటువంటి వారికి 3,000 రూపాయల డబ్బులు, అలాగే 25 కిలోల బియ్యం, బంగాళాదుంపలు, నూనె, పంచదార, కందిపప్పు, అలాగే మనకు దీంతో పాటుగా బెల్లం, పచ్చిశనగపప్పు ఇట్లాంటివన్నీ కూడా మనకు దాదాపు 5 రకాల సరుకులను అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో వాటికి సంబంధించి 3,000 రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేసేందుకు జిల్లా కలెక్టర్లకు కూడా మనకు నిన్నటి నుంచి అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాలకు సంబంధించి, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరున్నటువంటి జిల్లా కలెక్టర్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అక్కడి నుంచి ఆయన వచ్చేసి మీ యొక్క ఏరియల్ సర్వే అనేది నిర్వహించినటువంటి ఆఫీసర్లతో డిస్కస్ చేసి సో ఎవరికి ఎక్కువగా నష్టం వాటిల్లింది, ఏ ప్రాంతంలో నష్టం వాటిల్లింది, ఇల్లు మునిగిపోయిందా, ఏంటి విషయం అనేసి క్లారిటీగా చూసుకుని దాని ప్రకారం డబ్బులు అయితే విడుదల చేస్తారు. అయితే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి పంట నష్ట పరిహారాన్ని కూడా అందించాలనేసి వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కింజారపు అచ్చెన్నాయుడు గారికి కూడా అయితే సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన వచ్చేసి ఏం చెప్పారంటే, ఇప్పుడు దాదాపు మనకు ఈ నెల మనకు 11, 12 తారీఖులకంతా కూడా పూర్తి నివేదికతో కూడినటువంటి పంట నష్ట పరిహారానికి సంబంధించినటువంటి అమౌంట్స్ విడుదల చేయడం కోసం అయితే మేము సిద్ధమవుతున్నామనేసి చెప్పడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపోయినటువంటి విధానాన్ని బట్టి, సో మీకు వరి కానీ ఇట్లాంటివి కానీ మీకు నష్టపోయి ఉంటే మనకు 17,000 నుంచి 25,000 మధ్యలో డబ్బులు అయితే ఇస్తారు. ఇక అరటి తోటలు అట్లాంటివి కనుక నష్టపోయి ఉంటే మీకు వచ్చేసి ఒక ఎకరాకి 10,000 రూపాయల చొప్పున అరటి తోటకైతే ఇస్తారు. ఇక కొబ్బరి తోటలు కనుక మీరు నష్టపోయి ఉంటే ఒక చెట్టుకి 1,500 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా అందిస్తామనేసి మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కింజారపు అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి ఆయనతో మనకు ప్రకటించడం జరిగింది. సో మొత్తంగా ఈ క్యాలిక్యులేషన్స్తో మనకు ఈ రోజు నుంచి అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే వస్తాయి. సో అందరంటే అందరు కాదండి, ఎవరి పంట అయితే నష్టపోయి ఉంటుందో సో వారికి మాత్రమే. ఇన్ కేస్ ఒకవేళ మీ పంట నష్టపోయి ఉండి మీ దగ్గర నుంచి ఇప్పటి వరకు సచివాలయంలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎవరు మీ దగ్గర తీసుకోకపోతే వెంటనే మీరు మీ యొక్క సచివాలయంకి వెళ్ళిపోయేసి అక్కడ మీ యొక్క సంబంధించినటువంటి పంట నష్టపోయినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మీరు తీసుకుంటారు కదా మొబైల్స్లో కానీ వాటిలో, అవి తీసుకెళ్ళేసి మీరు ఇవ్వండి. సో వాళ్ళకి ఇచ్చి మీరైతే అప్లై చేసుకోండి స్కీమ్కి. మీకు డైరెక్ట్గా ఇన్పుట్ సబ్సిడీ కింద పంట నష్ట పరిహారం అమౌంట్ అయితే రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కింజారపు అచ్చెన్నాయుడు గారు అయితే డబ్బులు విడుదల చేస్తారు. సో ఎందుకంటే ఆయన వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం అమౌంట్ కూడా ఈ రోజంతా కూడా ఖాతాల్లోకి అయితే పడుతుంది. సో మనకు ఈ యొక్క Annadatha Sukhibhava పథకంలోని రెండో విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమైంది. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మోందా తుఫాన్ ఎఫెక్ట్తో నష్టపోయినటువంటి రైతులందరూ కూడా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ విడుదల చేసిన అనంతరం రైతుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే ఆయన మనకేం చెప్పారంటే గతంలో PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పటి నుంచి అయితే ఖాతాల్లోకి వస్తాయో అప్పటి నుంచి మేము కూడా ఇస్తామనేసి ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే రీసెంట్లీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 21వ విడత డబ్బులను మనకు కాశ్మీర్, హర్యానా, పంజాబ్, ఈ యొక్క జమ్మూ. సో ఈ 4 ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు ముందస్తుగా విడుదల చేయడం జరిగింది. సో ఎందుకు ముందస్తుగా విడుదల చేశారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ రాష్ట్రాలలో సో మనకు భయంకరమైనటువంటి వర్షాలు వచ్చి పంట తీవ్రంగా నష్టపోయారు. సో నష్టపోయినటువంటి రైతులకు వాళ్ళకి ఎంతైనా సరే ఆధారంగా ఉంటుంది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భావించి కొంత అమౌంట్ అయితే వాళ్ళకి ఇవ్వాలనే యోచనలో ఈ యొక్క మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత నిధులను ముందుగానే విడుదల చేసింది. సో ఈ విధంగా వాళ్ళకి ముందుగా ఇచ్చారు. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే త్వరలో ఇప్పుడు మనకు మోందా తుఫాన్ ఎఫెక్ట్తో కేంద్ర బృందం వచ్చి పర్యటిస్తుంది. పర్యటించిన అనంతరం కేంద్ర ప్రభుత్వం వచ్చేసి PM Kisan Samman Nidhi Yojana డబ్బులను విడుదల చేస్తుంది. విడుదల చేసినప్పుడే మేము కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని ప్రకటించారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రైతులు ఎలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి రైతులకి దాదాపు 20% మందికి ఈసారి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం లేదు. సో ఎందుకని ఇవ్వడం లేదు అని అంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఇప్పటికి కూడా 20% మెంబర్స్ ఒక 2 రూల్స్ని అయితే పాటించట్లేదంట. సో ఇవేంటో మనం క్లారిటీగా చూసుకుంటే ఎవరైతే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది ఇంకా కంప్లీట్ కాలేదో వాళ్ళకి ఈ యొక్క డబ్బులు అయితే పడవండి. సో ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుని ఉంటారో వారికి మాత్రం పడతాయి. సో ఈకేవైసీ అంటే PM Kisan Samman Nidhi Yojana పథకానికి ప్లస్ మనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి ఇవి రెండింటికి లింక్ అయితే కావాలి. సో దానినే మనం ఈ యొక్క లింక్ అంటే ఈకేవైసీ అని పిలుస్తున్నాము. ఈ యొక్క ఈకేవైసీ అనేది మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి మనం సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి లైవ్లో మనం వేలుముద్ర అనేది వేసి ఓటీపీ చెప్పి ఈ విధంగా చేసుకోవచ్చు. లేదా రెండో ఆప్షన్ వచ్చేసి మనం ఫోన్లోనే ఓటీపీ ద్వారా చేసుకోవచ్చు. సో ఇవి రెండు అయితే మనం ఎట్లాగైనా సరే చేసుకోవచ్చు. సో ఇట్లా మీరు ఎట్లాగైనా సరే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. అనంతరం మనకు రెండోది వచ్చేసి ఈకేవైసీతో పాటుగా చాలామంది రైతులకి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మనకు 15 నుంచి 20% మందికి ఇంకా కూడా పూర్తి కాలేదని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాపర్గా వాళ్ళకు ఉన్నా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో పెట్టుకోకపోవడం ఇందుకు ఒక కారణం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో ఏం లేదండి, సింపుల్గా చెప్తాను చూడండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలి. సో చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్తుంది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి. సో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఇవి రెండు మిస్టేక్స్ కానీ చేస్తుంటే వాళ్ళకి డబ్బులు అయితే రావండి. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు కూడా డబ్బులు ఖచ్చితంగా రావాలి అంటే మీరు PM Kisan Samman Nidhi 20 విడత కనపడి ఉంటే ప్రాబ్లం లేదు. ఒకవేళ ఇప్పుడు కొత్తగా పట్టాదారు పాస్బుక్ తీసుకొని మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎవరైతే ఫాస్ట్గా అప్లై చేసుకుంటారో వాళ్ళకి 21వ విడత 2000 ప్లస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 5,000 రూపాయలు రెండో విడత కింద మొత్తంగా కలిపితే మీకు 7,000 రూపాయల వరకు ఖాతాల్లోకి అయితే వస్తాయి. సో మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ ఏంటంటే ప్రజెంట్ ఇస్తున్నటువంటి 6,000 రూపాయలని కాస్త 10,000 రూపాయలకు పెంచే యోచనలో ఉన్నట్టు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో వీటి పైన మనకు ఎప్పటికప్పుడు నేను మీకు వీడియోస్ అనేది చేసి తెలియజేస్తూ ఉంటాను. ఎనీథింగ్ ఏ అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. మరో 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు రాబోతున్నాయి. సో అప్డేట్ అనేది ఖచ్చితంగా నేను మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా పిన్ టు పిన్ వచ్చిన వెంటనే మిస్ కాకుండా చేస్తుంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకున్నట్లయితే వచ్చిన వెంటనే నేరుగా మీ మొబైల్కి అయితే వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని షేర్ చేసేయండి. అప్పుడే మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి జెన్యూన్గా మీరు పొందుకోవచ్చు. Friends, thank you for watching.